విశాఖపట్నం గాజువాక ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎలాంటి ఇబ్బంది ఏర్పడినా తమ దృష్టికి తీసుకువస్తే జిల్లా అధికారుల దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అవసరమైతే కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యే వరకు ప్రయత్నిస్తామని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ప్రజలకు భరోసా ఇచ్చారు జుబాక్ ప్రజలకి ఏ సమస్య వచ్చినా తెలుగు శక్తి పూర్తి సహాయ సహక అందిస్తుందని సమాజమే దేవాలయం ప్రజలైన దేవులు అన్న స్వర్గ ఇన్టీఆర్ చెప్పినట్లు అలాగే సుపరిపాలన తీసుకురావాలని చెప్పి చంద్రబాబు గారి కంటున్న ఆశయాలకి తెలుగు శక్తి పూర్తిగా సహకరిస్తున్నది మరి ఈరోజు వాజుబాక్లో చాలా మందికి భూమి కబ్జాల గురై చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే స్టీల్ ప్లాంట్ ఆర్ కార్డ్ విషయం పైన మీరందరూ మా బాజీవాక విక్టిమ్స్ జీమెయిల్ డాట్ కామ్కి మీ సమస్యని ఆధారాలతో మాకు చేస్తే డిఫరెట్గా ఈ సమస్య పరిష్కరి తెలిసి కృషి చేస్తారు మరి వేళ రాష్ట్రంలో ప్రజలు ఒక మంచి పాలన వచ్చింది మంచి ప్రభుత్వం వచ్చింది అనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీ గెలిపించారు కుటుంబం గెలిపించారు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు సుపరిపాలన ఇంటింటికి కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యను తెలుసుకుంటున్నారు ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుసుకుంటున్నారు డెఫినెట్గా మేము విశాఖపట్నం పార్లమెంట్ ఎన్నికల్లో తీసుకున్నాం ఒక రోల్ మోడల్గా చేయాలని చెప్పి నిజంగా ఎవరైతే బ్రోకర్లు కానీ ఎవరైతే సెటిల్మెంట్ చేయాలి కబ్జాలు టైం చూస్తారో అలాంటి వాళ్ళని భర్త పట్టే దృష్టి ముందుకు పోతుంది డెఫినెట్గా ముఖ్యమంత్రి చూసి తీసుకెళ్తాం అవసరమైతే కేంద్రం చూసి తీసుకెళ్ళబాలో చేస్తాం మరి జిల్లా అధికారులు కూడా కొంతమంది కొంతమంది బ్రోకర్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు బెదిరిస్తున్నారు డెఫినెట్గా అలాంటి సమస్యలు కూడా మా దృష్టి తీసుకొస్తే తెలుగు శక్తి పరిష్కరిస్తుంది మేము ఒకటే పిలిపిస్తున్నాం ప్రతి ఒక్కరిని ఒక భగత్ సింగ్ ఒక సుభాష్ చంద్రబోస్ ఒక అల్లు సీతారామరాజు ఒక ఝాన్సీ లక్ష్మీబాయ్ రాని కావాలి ఈ యుద్ధం మీకోసం నా కోసము కాదు నాలుగు తరాల కోసం దాన్ని డెఫినెట్గా గాజువాగను రోమలు చేద్దాం ముందు ముందు అసలు గాజువాకని విశాఖపట్నం పార్లమెంట్లో ఒక ఆధర్శ మేము చేయాలని సంకల్ప పోరాటం చేస్తుంది డెఫినెట్గా ఈ పోరాటానికి ప్రతి ఒక్కరు ప్రజలు మీ సహాయసానికి అందిస్తారని తెలుగు శక్తిని బలోపేతీ కోరుతున్నాం డెఫినెట్గా ఈ పోస్టర్ని ఇందాకే మధ్యాహ్నం గంటా శ్రీనివాసం ఆవిష్కరించాం డెఫినెట్గా గంటా శ్రీనివాసరావు గారు ఆశిస్తులు మాకు కావాలని డెఫినెట్గా దేశం కుటుంబ ప్రభుత్వానికి ప్రజల ఆదరణ పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం జై